Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
నా పేరు విఎల్ఎన్వి ప్రసాద్, అందరికీ సపరిచితుడిని. లక్ష్మీనారాయణ వరప్రసాద్, వడగం లక్ష్మీనారాయణ వరప్రసాద్. ఎస్ఆర్పి టూ అపాయింట్మెంటు ఇది ఓసీ అయిన తర్వాత నేను ఆర్కే సెవెన్కి వెళ్ళాను. ఆర్కే సెవెన్లో two thousand nineteen May retired అయ్యాను. అంత హ్యాపీ. మా పిల్లలు, బాబు యుఎస్, పాప హైదరాబాదు, అంత హ్యాపీ. భగవంతుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల రిటైర్ అయ్యి మనం వాస్తవాల్ని వాస్తవాల్ని దృష్టిలో పెట్టుకుని మనం ప్రయాణం చేయాలి. నిజం మాట్లాడితే ఎవరికైనా కష్టంగా ఉంటుంది,
ఎవరు వినరు.
ఎవరు వినరు, ఒప్పుకోరు.
అది చెప్పు ఫస్ట్.
వాస్తవవాది గర్భ విరోధి అని ఒకటి ఉంది. కానీ నేను కొంచెం వాస్తవంగా మాట్లాడతా, అది అందరికీ ఇబ్బందికరంగా ఉంటుంది.
మాట్లాడాలి.
వ్యక్తిగతంగా నేను ఎవరిని మాట్లాడను, that is not correct. Fact మాట్లాడాలి. కానీ జీవితం అనేది చాలా చాలా విలువైంది, కానీ అది ఎవరు పట్టించుకోవట్లేదు. మన పిల్లలు, మన జీవితం, మన పిల్లలు స్థిరపడ్డారు. మన పిల్లల గురించి వాళ్ళు స్థిరపడ్డ తర్వాత వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు. వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళ గురించి మనం ఏం పట్టించుకున్నాక మనం ఏంటి, మన జీవితం ఏంటి, మనల్ని వాళ్ళు పట్టించుకోవాలి. వాళ్ళు మనల్ని ఇప్పుడు అఫ్ కోర్స్ నేను ఒక విషయం చెప్తున్నా, నా తల్లిదండ్రుల గురించి నేను పట్టించుకున్నా పట్టించుకున్నాను కాబట్టి నా తండ్రి నా చేతుల్లోనే మరణించారు. అయినా కూడా నాకు బాధ లేదు. ఎందుకంటే అప్పుడు కరోనా కరోనా అయినా కూడా మా అన్న కానీ మా తమ్ముడు కానీ ఎవరు రాల. నేనే దహన సంస్కారాలు చేశాను. కాబట్టి అయినా నాకు అది నా అయినా కూడా నేను తండ్రికి పెద్ద కొడుకు, దహన సంస్కారాలు చేయాలి. వాళ్ళకే యోగం లేదు, కానీ నేను చేశాను. ఆ తర్వాత నా లైఫ్ సెటిల్ అయిపోయింది, మా పిల్లలు సెటిల్ అయిపోయారు, అందరూ సెటిల్ అయ్యారు. నాకు చాలా హ్యాపీ. పిల్లలు పిల్లల మీద ఆధారపడి మీరు ఎవరు ఉండద్దు. పిల్లల మీద, మీ పిల్లల మీద ఎవ్వరు ఆధారపడకండి. మీ దగ్గర ఉన్నటువంటి సంపదని మీరు మీ ఆధ్వర్యంలో ఉంచుకోండి. పిల్లలకి ఎవరికి మీరున్నంత వరకు మీ ఆస్తిని కానీ మీ ధనాన్ని కానీ ఎవరికి ఇయ్యద్దు, పంచియద్దు. మీ ఆధ్వర్యంలోనే ఉంచుకోవాలి. మీ తదనంతరం మీ పిల్లలకు చెందాలి. అంటే నేను చెప్పేది ఏంటంటే, నా కొడుకు నన్ను చూడ్డు, నా కూతురు నన్ను చూడదు అన్న ఉద్దేశం కాదు. కేవలం మన మనం ఉన్నంత వరకు మన ధనం, మన ఆస్తి మన తదనంతరం మన పిల్లలకు చెంది చెందగలందులకు అన్న ఒకట ఒక ఆశయాన్ని మాత్రం మీరందరూ మనసులో ఉంచుకోండి. ఎవరైనా సరే మనం రిటైర్ అయిపోయాం, మన ఆస్తి మాత్రం మనం బతుకున్నంత వరకు మన పేరు మీదే ఉండాలి. అది మనం మన ఆరోగ్యం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇది జీవిత సత్యం. మీరు ఏమనుకున్నా మంచిది, ఇది వాస్తవం. దయచేసి మీరు పిల్లలు, మన పిల్లలు మన పిల్లలే కాదని నేను అంటలే, మన తదనంతరానికి వాళ్ళే వారసులు. కానీ మన అవసరానికి వాళ్ళు, ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు నా కొడుకు, రేపొద్దుట నేను పీకుతా, పీకుతా అంటే చస్తా. కానీ నేను ఎల్ఐసి చేయించుకున్నా, నేను చస్తే ఎల్ఐసిలో నాకు నేను చనిపోతే ఒక రెండు లక్షలు వస్తాయి. నా అంత్యక్రియలకి ఎవరు కూడా నయా పైసా పెట్టాల్సిన అవసరం లేదు. అట్లా చేయించుకున్న ఎల్ఐసి నేను.
ఎందుకంటే నా నేను చనిపోతే నా అంత్యక్రియలకు కూడా ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు నా పిల్లలు. అంటే ఫ్యూచర్ ఆలోచించి నేను చేయించుకున్నటువంటి పరిస్థితి. అంటే తిరుపతి ఎల్ఐసి ఏజెంట్ ఉండే సత్యనారాయణ వాళ్ళ మామయ్య, ఆయన ఒక చెప్పాడు, అట్లా నేను చేయించుకున్నా, నేను సేఫ్ అయినా. ఎందుకంటే అఫ్ కోర్స్ ఎవరి పరిస్థితి ఎట్లా ఉంటుంది ఎవరికీ తెలవదు. మీరు అనుకుంటున్నారు నా కొడుకు నన్ను చూస్తాడు అని, అది గ్యారంటీ లేదు. ఆడెవడు మనం ఎవడు, ఆ పరిస్థితి ఏర్పడుతుంది. చనిపోయిన తర్వాత తెలుస్తుంది ప్రతి ఒక్కడికి. అందరూ అనుకుంటారు, అది మాత్రం కరెక్ట్ కాదు, ఇది నిజం. దయచేసి ఎవరు సేఫ్ వాళ్ళు చూసుకోండి. నీ కొడుకు కావచ్చు, నీ కూతురు కావచ్చు, నీ అల్లుడు కావచ్చు, నీ మనవడు కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఎవ్వరు కూడా మన ఎవరిని కాపాడరు. దయచేసి ఇది ఒక్కటి మాత్రం ఆలోచించి మీ జీవితంలో ఇది ఒక్కటి సేఫ్ చేసుకోండి. That is my policy. మీరు ఆచరిస్తే ఆచరించవచ్చు, ఆచరించకపోతే ఆచరించకపోవచ్చు. ధన్యవాదాలు.